కుమారా, తనయా తనయా తీరన నీ రుణము నాశలు. తనయా తనయా తీరన నీ రుణము
Hello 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 hello
నాశలు. కుమార, నిన్ను వేడుక నేను ఎట్లు బ్రతకగలనయ్యా? పలకవేమి నాయనా లోహిత లోహిత.
hello.
కసి తీరదో నిశి హృదయాగాతలు శశి రూపమిలలో నన్నిసియోవరించే కుమర. కసి తీరదో నిశి హృదయాగాతలు శశి రూపమిలలో నన్నిసియోవరించే తనయా తనయా తీరన నీ రుణము నాశలు. నాయన, నీ విచిత్రమైన పండుకోనయ్యా. నీ దహన వెక్కిక ఎన్ని చితుకులైనను పోగు చేస్తానయ్యా, పోగు చేస్తాను. నీలలో నిన్ను వీడి మనియోడగలనా కుమర నాయనా? నీలలో నిన్ను వీడి మనియోడగలనా తనయా తనయా తీరన నీ రుణము ఓ నాశలు. కనలేని నీ మోము వినలేని నీ పలుకులు, కనలేని నీ మోము వినలేని నీ పలుకులు మనియుండగలనా?
ఓహో, నా ఆజ్ఞ లేకుండా గన ఇక్కడ చితి కూడా పేర్చినదే. ఏ దాకి వైన భయము విడకున్నట్టి నా ఆజ్ఞ లేదు. ఈ నడిరేయిల్ వల్ల శవదహన విధి తలుపుతున్నావు. చటుగా చాల్ చాల్ పో పో చెడడము తగునే తేడ నీ కృత్యము. నా కడనా నీ మృత్యువేషాలు కదలు కదలుమా.
అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవము జరుగుతున్నది.
ఏమి ఏమి మతి విదురయను ఎవతియో కాని ఈ నెలంతా సుశీలగా గాని పిలుతూ కారణాంతరమున కారణాంతరమున ఇట్టి కష్ట దశను చెందినట్లున్నది. అది కాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానే ఉన్నదే వెలది స్వరము. ఆజిక విచారించిన తప్పేమున్నది? పడది పడతే ఎవ్వతివి నీవు? రాళ్ళు గరుగను వాపోతున్నావు. నీ కొడుక?
అవునయ్యా, అవునయ్యా.
అవునా? పాపం ఎట్టానగతించే ఎవ్వరును నీకును చుట్టములు లేరా? ఈ నడిరే ఇండొంటిగా నెట్లు వచ్చితివి శ్మశాన క్షోణికి. చిత్తమయ్యడు నీ రీతి వచింపు ఏచి ఫలమేమి? ఊరటంబుందు మానిని,
ఏది ఏమైనాను ఏది ఏమైనాను ఎప్పుడు మౌనము ఊహించిన కార్యము నెరవేరదు. కాన ఇట్లు మాట్లాడదను. పురుషవరేణ్యా నీవెవరివో ఎరుగ. మసనోము లోపలను తిరిగెడు భూతనాథుడవు. దీనదశ కలలను కృషించి నన్ను కరుణను అనుగ్రహించుటకు సనుదెల్చిన సిద్ధమూర్తివో. పరమదయాబ్ధి పరమదయాబ్ధి నేనవనిపై కొరగాని ఓ భాగ్య దేవత.
నే సిద్ధుండగాను భూతాశుండగాను ఈ వల్ల కాటిని కావలి కాయవాడు కాటి సాహసము చేసి ఈ అర్ధరాత్రి ఏమన్నా తోడు లేక ఈ కాటికి శవమేల తెచ్చుతూ ముందు చెప్పుము. నీ చరిత్రమేమో ఎరింగింపుము, వచ్చిన కష్టము అనుభవింపక తీరదు కదా.
ఎట్లు తీరునయ్యా, ఎట్లు తీరును? అనఘా అనఘా ఎంతని విన్నవించగలనయ్యా? రోళ్ళలో కళ్ళలో వాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడి చేసి ఈ దేహమొక్కడి సొత్తౌటదాల్చి ప్రాణములు బిక్కం పట్టుటే కాక ఏమని జీవింతును, ఏమని జీవింతును దిక్కుమాలి కడుహేయమైన దాస్యంబును. మహానుభావుడ, నీవు నాకు కడుపుజ్జుడుగా తోస్తున్నావు. నేను ఈ కాశీ ప్రభున ఒక బ్రాహ్మణుని ఇంట దాసినయ్యా, దాసి.
కాశీ, నీ పేరు?
అవునయ్యా. నా పేరు నా పేరు హంసనరి ఎందరు. ఈ చనిపోయిన వాడు మదక పుత్రుడు. వీని నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెలు కుసాదులు తెమ్మను రాలే.
సాయం సమయమున
అయ్యో అయ్యడగనుదేనా నోదుతన దృష్టము చే పెనుబాము చేత కొడుకునకు ఈ నవంగదునకు మరణము ఘటిల్లెనయ్యా. నే పడుదుర వత్తయే మంచు పలుకులు దుఃఖము పొంగి పొర్లెడెను.
ఏమిది? ఈ మారిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులమొకటి కాక విశేషించి ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై ప్రకంచడు సీనా ప్రతిగాంచిన సాధు మానసము.
ఈ అమ్మ మాట పొందికయో, ఈ అమ్మ మాట పొందికయో నెల్బుదెదంబును గంతమెల్ల అనరాదు కాని సుహించును సుహించును చంద్ర అన్నీనన రాదు కాని. మరియు శారద, ఈ శాంత కఠోరత్వం వల్ల మందభాగ్యుడనైన నాకే తగిలి చనిపోయిన వీడు మా మాయనా నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. వీడెవడైనా నాకేమి, నా విధి ఎందు నేను ఒక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, నీవెవతరైనా నాకేమి కాదు.
ఏమయ్యా?
నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి శవం మీద చచ్చితివో ముందు చెప్పుము.
పూజ్యుడా, శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావాలేనా అయ్యా?
ఆ ఏమి ఇచ్చటి కాడి చట్టమును బొత్తిగా గుర్తురంగుకున్నావే?
కాటి చట్టములా?
ఎరుగవా?
ఎరుగనయ్యా, ఎరుగనయ్యా.
ఎరుగవా? నిజముగానే నీవు బలి తెగువదానివిలాగున్నావు. కానీ పద పద ఇప్పుడే ప్రవయను మాకు పెదవింక నీ కుమారుని కళే పరమావల
కుమార,
అంతదనక పోవా పోవా సూర్యుడన్నంతరగోయక యోరకల్లునా ముదితముగానే బ్రతికిపోయితే ఇంక ఫలంగునిచ్చట.
ఓ దయామయ్యా, ఎరుగక చేసిన నా నేరమును మన్నించుమయ్యా. నేనిప్పుడు శరీరం మాత్ర విభవనై ఉన్నాను. విప్రుని ఇంట ఓడిగము చేసుకొనిన కానీ గ్రాసవాసంబులు జరుగని నిరుపేదరాలనయ్యా. నీకు నేనే మూలమున కాటి సుఖమును చెల్లించగలను అయ్యా?
మానిని, నీవు పేదరాలమైన మాకేమి, భాగ్యవంతురాలమైన మాకేమి? భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేము ఎప్పుడు అపేక్షింపము. మాల ఒకటియు పిండము దండలమ్మును ఒక్క పాతయు మాకిచ్చినను కాని నేను ఈ శవమును దహినింపని నన్ను కఠినాత్ముండని ఎంచినను సరి. కులధర్మమును వీటను పుచ్చి కులధర్మమును వీటను పుచ్చి ఈ రీతి కాటికా పరితనముతో జీవించు ఈ చండాలదాసులకు కరుణ. హరపద పూజ కుందొలగి హరపద పూజ కుందొలగి అంత్యజు కొలచి కులాభిమానమును సరకుల హెచ్చపెట్టి హరిచందన కీర్తులను వీడవుచే దుష్కరమగు వల్ల కాటి అధికారమొచ్చినము దుష్ట బుద్ధికను కరుణదలంప ఎక్కడిది?
అయ్యా, ఎవరైనానేమి దీన రక్షణము తప్పు కాదు కదా.
చెప్పకము.
అకటకట అకటకట ఎంత కాని కాలము సంభవించినది. విశ్వ విశ్వంభరా చక్రములకెల్లేక ఛత్రాధిపత్యము వహించి అశ్రంతము భూకాంతుల కోటి మణి కృడి రాముల చే విరాజిల్లు పాదయుగళముల చక్రవర్తి కుమారుడవై కడకి కాటిలో కడకి కాటిలో చారడు నేలకైన స్వతంత్రుడుకు నోచుకొనలేకపోయాను కదా. కొడుకా కొడుకా, నీ ప్రారంభమునకెంతని విలపింతునయ్యా, ఎంతని విలపింతును.
నేనిది బొత్తుగా నమ్మను. ఇప్పుడు నీ వద్దనున్న విభావ శరీరము మాత్రమే కాదు, ఆలోచించుకొను.
ఆలోచించుకుంటకు నా వద్ద ఏమున్నదయ్యా?
నీ వద్ద ఏమీ లేదా?
ఏమీను లేదు, ఏమీను లేదు,
నీవు నిజముగున తెగోదానివిలాగున్నావు కాని ఏమీ లేదా?
ఏమీను లేదయ్యా.
బాల సూర్య ప్రభా కలితం వై వెలుగొందుతున్నయవి దానినే ఏవలకైనను త్యాగమము.
తెగనమ్ముకున్నటకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఏమీ లేదా?
ఏమీను లేదు.
చూడుము గలమం సముద్రత్వాతులి దండలం మలయం పందికలం స్వధీయగల సీత బాలసూర్య ప్రభాకలితంపై వెలుగొందుతున్నయవి. అవి మాంగళ్యము కాబోలు, అవి మాంగళ్యము కాబోలు, అవి మాంగళ్యము కాబోలు. దానినే లేవలకైనను త్యాగమని నీ సుతునికై వెచ్చించి వెచ్చించిన మొదలే.
అయ్యో దైవమా, రెండవ సురదిష్టుకు వశిష్ఠ మహర్షి ప్రభావము నా బతికిందక్క, నా బతికిందక్క అన్యులకు గోచరంపుగానే నా మంగళసూత్రముకు చండాలి. కాదు కాదు, ఇతడు చండాలుడు కాదు. నా పతి, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. నాథ, నేను నాథ మంద భాగ్యనకు మీ జీవితేశ్వరి చంద్రమతిని నాథ, చంద్రమతిని. ఎల్లప్పుడూ అల్లరి ముద్దుగా పెంచిన మీ వంశాంకురం బగు మీ కుమారుడు కాటిలో గులకరాళ్లపై ఎట్లు పండుకొని ఉన్నాడు. ఒక్క మారు ఒక్క మారు కన్నెత్తి చూడము ప్రాణపతి, ఒక్క మారు కన్నెత్తి చూడము.
అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లెమో అయ్యా, అప్పుడే.
నాథ, దుఃఖమునకు అవకాశం లేదు. కుమారుని దహన విధికై ఉపాయం ఏదైనా ఆలోచింపు నాథ, ఆలోచింపు.
దేవి, నేను చండాల దాసుని ఏ మూలమున సంహరించేది?
అట్లనే నాదు
అంతదనక కుర్రవాడి కళేబరము నేను చూసేది.
నేను నా దొరసాని కడకేగి మాడయు పాతయు తీసుకుని అంత దొరక కుమారుని కళేబరమును కాపాడుచుట నాథ, కాపాడుచుట.
అటులనే దేవి. అయ్యా
ఏమో శిశుహంతని ఏమో పెంచకండి రాజుగా రాసిన
అయ్యా, ఎక్కడ నా శిష్యహంత్రి?
ఇదిగో ఏమి
ఏమిరా ఈమె చంద్రమతి అయ్యా, మీరు నేర స్థాపమునందు పొరపాటు పడలేదు కదా?
చంద్రమతి మరి ఏమో మాకు తెలియదు. రాజుగారు రాసిన పాటి ఇదిగో కరవాలం.
ఏమి నీవు శిష్యహంత్రివా? ఎట్లు?
అట్లు మీ చేసేందుకు పోతున్నా.
దారిలో ఒక బాల శవము నా కాలికి తగిలాను. అంతటా అంతట మతి చెలించిన దాననై ఆకలే బరువు మన లోహితస్సునదేమోనను పరికించుచుండ యమ కింకర్లను బోలిన రాజభటుల చోటికి వచ్చి, ఓసి పాపాత్మురాలా, రాసబిడ్డనైనా చంపితివే అని ఒక నగల మూట నా ఓడను పడి వైచి దొంగ చిక్కెనని నన్ను తన్నుచు రాజ్య సన్నిధికి కొనిపోవా అతడు కుపిత మనస్కుడై నా తల నరకమని ఆజ్ఞాపించాను. ఇదియే నాథ, నా నిందకు కారణము ఇదియే.
అకటకట ధర్మమునకు నేటికెంతటి కార్యకారము సంభవించినది. తన చిత్తమును మెప్పింపవలెనని సేవకులు ఎవరిపైననో నేరం ఆరోపించిన తోడనే న్యాయాన్యాయములు కూడా విచారించకుండగా నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండే ఏమి, మండిన ఏమి? జగదేక పావనివి అన్యాయము రాజు నిర్భయుడే, రాజు నిర్భయుడే, యోగ్య యోగ్యములు చూడడే లోకము అంతలించనే దయాళుడైన దేవుడే. గతమెల్ల మరచిపోము, బదిల పరభూమి ఏకాగ్ర హృదయ వృత్తి భక్తి గడసారి ఆ భగవంతు గూర్చి నేత్రయుగ్మము ఓర్చి ధ్యానించుకో. గతమెల్ల మరచిపో.
నాథ, ఇవి నా కడసారి నమస్కారములు.
హృదయమా హృదయమా బతికిన రుణమెల్ల సరిపోయే నీకే ఆశ ఈ జగత పైన మోహమా మోహమా నీ కాలము గతించే మాచంత బ్రతుకు ముందే దంపతులు పొంత. దుర్గామా దుర్గామా ఏమున్న దశవు తప్పదు మాకు, తొలగి పొందిక మా తలపు వేమి. ఖడ్గమా మాది ఈ కంట రక్తము చవి చూడగలవు నిచ్చలత కొనుపు సత్యమునకై హరిశ్చంద్రు వంశము.
మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాము రావా నీలకంధరా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాము రావా నీలకంధరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతిని దేవా, పాపమేదో పుణ్యమేదో కాననైతిని దేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాము రావా నీలకంధరా, నీలకంధరా, నీలకంధరా. జనగణ జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కళ బంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.